ఈ కమ్యూనిటీస్కు ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇచ్చిన అధ్యక్ష. మోడరేట్లీ బెనిఫిటెడ్, ఒక మోస్తరు, నెక్స్ట్ మెరుగు, ఈ రకంగా మూడు వర్గాలుగా చేసి ఈ వర్గీకరణని ప్రభుత్వం చేపట్టింది అధ్యక్ష. అధ్యక్ష, బిఫోర్ I conclude మరొకసారి బాబాసాహెబ్ని కోట్ చేస్తారు అధ్యక్ష. It is disgraceful to live at the cost of one's self respect. It is disgraceful to live at the cost of one's self respect. Self respect is the most vital factor in life. ఆత్మగౌరవం కన్నా మించింది ఇంకేది లేదు అధ్యక్ష. ఈరోజు ఓ ముప్పై సంవత్సరాల కల, నలభై సంవత్సరాల కల, మా వాటా, మా వెనుకబాటుతనము, మా ఆత్మగౌరవము, మాకు గుర్తింపు. అధ్యక్ష, categorization is not against any community. Categorization is not against any community. Categorization, as Baba Saheb always believed, Jagjivan garu has always believed, is social justice. Absolutely social justice. And Congress always believes in social justice. ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు జడ్జిమెంట్ వచ్చిన గంటన్నర లోపల I went, I informed my honourable Chief Minister, sir ఇలా జడ్జిమెంట్ వచ్చింది, మీ కృషి, మీరు నియమించిన సీనియర్ అడ్వకేటు, మీ మీ ప్రయత్నము, మీ కమిట్మెంట్కు ఈరోజు ఆ కమిట్మెంట్ సఫలీకృతమైంది. We request you to give a statement అంటే he never hesitated. Within a span of one hour, one and half hour, he prepared a statement on the floor of the house. Within one and a half hour, he has given a statement stating that this government is committed for categorization. This government will stand by the downtrodden, most disadvantaged groups. వారికి బాసటగా మేము ఉంటామని చెప్పి ఇంకో మాట చెప్పారు అధ్యక్ష.
ఈ యాక్ట్ వచ్చే వరకు బిల్ రూపంలోనే కానీ, యాక్టే కానీ, ఆర్డినెన్సే కానీ ఎక్కడ కూడా కొత్త నోటిఫికేషన్స్ ఉండవు. రెండవది, సుప్రీంకోర్టు ఏ తీర్పు ఇచ్చిందో దానికి అనుగుణంగా entire commission report is based on the essence of the Supreme Court, and this government under Revanth Reddy garu has never diverted. We have not replaced a single word or a point percentage in the commission report. It is totally, totally clear. ఆనాటి కమిట్మెంట్ తర్వాత నలభై రోజులలో ఒక సబ్ కమిటీ, ఆ సబ్ సబ్ కమిటీ రెండు నెలల్లో ఓ డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పి రికమెండేషన్. మా ముఖ్యమంత్రి గారు ఆచి తూచి ఎలాంటి కాంట్రవర్సీ రాకూడదు, ఎందుకంటే మన కమిట్మెంట్ ఉన్నది, మాట ఇచ్చిన కమిట్మెంట్ ఉన్నది, తెలంగాణ సమాజంలో ఈ జాతులకు చేయాలి మనం అనే ఉద్దేశంతో ఇమీడియట్లీ వన్ మ్యాన్ కమిషన్ని నియమించడం, జస్టిస్ రిటైర్డ్ జస్టిస్ షమీమ్ అఖ్తర్ గారిని నియమించడం, వారు ఎనభై మూడు రోజులలో రిపోర్ట్ ఇవ్వడము, రిమో రిపోర్ట్ ఇచ్చిన వెను వెంటనే అందరు మంత్రులను కూర్చోబెట్టి చర్చించడం. No, we should not delay it. We should not delay it because we are committed to it. Delay will send a wrong message. Next డేనే క్యాబినెట్లో ఆమోదం, మధ్యాహ్నము అసెంబ్లీలో ప్రవేశపెట్టడము. It shows the commitment of the government and the leader Revanth Reddy garu. So నేను అనేది ఏంటి అధ్యక్ష, a leader should have vision, a leader should have commitment, a leader should have that human touch. So this is an historic day. ఇందులో నేను ఒక రకంగా అదృష్టవంతునిగా భావిస్తాను. ముఖ్యమంత్రి గారు నాకు ఈ అవకాశం ఇవ్వడము, ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో సప్లాన్ చేయడం, తెలంగాణ ప్రాంతం నుంచి దేశాన్ని నడిపించే కోర్ కమిటీ కూడా తెలంగాణ వాదన వినిపించడం, తర్వాత మూడో సువర్ణ అవకాశం నాకు రేవంత్ రెడ్డి గారు మా నాయకుడు నాకు ఈ అవకాశం ఇవ్వడం, ఇది నేను అదృష్టంగా భావిస్తాను. దానికన్నా ముఖ్యం ఏంటంటే అధ్యక్ష, ఈ కాన్సెప్ట్లు అయితే మా ప్రభుత్వం పనిచేస్తున్నదో, take care of the disadvantaged people, those communities, they need preferential treatment. అధ్యక్ష, ఆ సిద్ధాంతం, ఆ ప్రిన్సిపల్ పైనే మా ప్రభుత్వం పనిచేస్తున్నది అధ్యక్ష. భేషజాలు లేవు, యానిమాసిటీ లేదు.
వర్గీకరణ అనేది టుడే ఎంత నీట్గా సుప్రీంకోర్టు చెప్పిందంటే it should be based on empirical data and states have the powers. ఇంకో కామెంట్ కూడా ఇచ్చింది అధ్యక్ష, ఒకవేళ if you don't have complete empirical data yet state have a responsibility to implement social justice. ఈరోజు in toto Supreme Court judgment, essence of the judgment, one man commission, dedicated commission recommendations, except the creamy layer, entire recommendations of the commission has been brought in the form of a bill అధ్యక్ష. సో మీ ద్వారా గౌరవ సభ్యులందరూ కూడా దీనిపైన చర్చ తర్వాత సభ ఆమోదిస్తుందని చెప్పి విశ్వసిస్తూ నేను సెలవు తీసుకుంటాను అధ్యక్ష.